పద్నాలుగు వందల ఎనభై నాలుగు మంది కళాకారులు ఒకేసారి కథక్ నృత్యం చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించారు కళాకారులు ఇరవై నిమిషాల పాటు ఈ నృత్యాన్ని ప్రదర్శించారు ఈ కార్యక్రమంలో మధ్యప్రదేశ్లోని వివిధ ప్రాంతాలకు చెందిన కళాకారులు వచ్చి నృత్య ప్రదర్శనలు ఇచ్చారు వరల్డ్ రికార్డ్ సాధించిన నృత్య కళాకారులను ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ అభినందించారు ఈ నృత్యం భారతీయ సంస్కృతికి గర్వకారణంగా భవిష్యత్తు తరాలకు మార్గదర్శకంగా నిలుస్తుందని తెలిపారు

आज रस राज निरत सब आज रस राज निरत सब आज तेरे कुछ भी तो बसंत त्रिदु बसंत त्रिदु बसंत ही